ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సీతామాతాయ నమః. ఓం శ్రీ లక్ష్మణస్వామినే నమః. ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మశుద్ధిని కన్నవారికి అధిక మధురము శ్రీరామనామము. గుట్టుగా గురు సేవ చేసిన గుణముల సగును శ్రీరామనామము. ఆత్మశుద్ధిని కన్నవారికి అధిక మధురము శ్రీరామనామము. గుట్టుగా గురు సేవ చేసిన గుణముల సగును శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇష్టమైనది శ్రీరామనామము. పరమపదము చేరుటకు దారి చూపునది శ్రీరామనామము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇష్టమైనది శ్రీరామనామము. పరమపదమును చేరుటకు దారి చూపునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. తల్లి వలె రక్షించు సుజనులను ఎల్లకాలము రామనామము. తల్లి వలె రక్షించు సుజనులను ఎల్లకాలము రామనామము. జ్ఞానులకు ఆత్మానుభవ జ్ఞానమే శ్రీరామనామము. జ్ఞానులకు ఆత్మానుభవ జ్ఞానమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మంగళం బగు భక్తితో పాడిన శుభకరం బగు శ్రీరామనామము. మంగళం బగు భక్తితో పాడిన శుభకరం బగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.